భారీ వర్షాలు, వరదలు వాహనాల యజమానులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఎందుకంటే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. అదే సమయంలో అక్కడి ప్రాంతాల్లోని అపార్ట్మెంట్ల సెల్లార్లలో గానీ లేదా వీధుల్లో పార్క్ చేసి ఉన్న వాహనాలు కానీ వరద నీటిలో మునిగిపోతున్నాయి. ఇంకొన్ని చోట్ల వరద నీటిలో కార్లు, ఇతర వాహనాలు కొట్టుకుపోతున్నాయి. ఇలాంటి సందర్భాల్లో నీట మునిగిన వాహనాల యజమానులు వాటిని నిస్సహాయంగా చూస్తూ ఉండిపోవడం తప్పించి మరేమీ చెయ్యలేని పరిస్థితి. అలాంటి వాళ్ళందరినీ ముందుగా వేధిస్తోన్న ఏకైక ప్రశ్న ఒక్కటే, వరదలో మునిగిన కారుకు insurance వర్తిస్తుందా? ఈ ఒక్క ప్రశ్నతో ఇంకెన్నో ప్రశ్నలు ముడిపడి ఉంటాయి. వరదలో వాహనం మునిగినా లేదా వరదలో కొట్టుకుపోయినా ఆ కారుకు insurance ఎప్పుడు వర్తిస్తుంది? insurance వర్తించాలంటే ఏం చెయ్యాలి? ఇలా అనేక రకాల ప్రశ్నలకు insurance రంగంలో పనిచేసే నిపుణులతో మాట్లాడి వారి నుంచి రాబట్టిన సమాధానాల సమాహారమే ఈ కథనం. ఎస్, నిరభ్యంతరంగా మీ car insurance claim చేసుకోవచ్చు. కానీ అంతకంటే ముందుగా మీ car insurance కవర్ ఎలాంటిదో కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎందుకంటే వరద నీళ్లలో కారు మునిగినప్పుడు అందులో ఎక్కువగా డ్యామేజ్ జరిగేది కారు ఇంజిన్, గేర్ బాక్స్ వంటి వాటికే. వాహనం రిపేరు ఖర్చులో ఎక్కువ మొత్తం ఖర్చయ్యేది కూడా వాటికే. అందుకే కార్లు నీళ్లలో మునిగినప్పుడు ఇంజిన్, గేర్ బాక్స్ లాంటివి insurance లో కవర్ అవుతాయా లేదా అనేది మీరు తీసుకున్న insurance కవర్ మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు మీ వద్ద కేవలం థర్డ్ పార్టీ insurance మాత్రమే ఉందనుకోండి. అలాంటప్పుడు మీ వాహనానికి జరిగే డ్యామేజ్ కి అస్సలు insurance వర్తించనే వర్తించదు. రెండో ఉదాహరణ చూస్తే మీరు కాంప్రహెన్సివ్ insurance తీసుకున్నారనుకోండి. అలాంటప్పుడు కూడా వరదల్లో మునిగిన కారుకు insurance కవర్ వర్తించదు. ఎందుకంటే ఏ కారులో అయినా ఇంజిన్, గేర్ బాక్స్ వంటి అతి ముఖ్యమైన భాగాలు ఇవి నీట మునిగి చెడిపోయినట్లయితే కేవలం కాంప్రహెన్సివ్ కవర్తో insurance claim చేసుకోలేరు. కాంప్రహెన్సివ్ కవర్ అనేది ఇంజిన్, గేర్ బాక్స్ లాంటి ముఖ్యమైన భాగాలకు మినహాయించి మిగతా వాటికి మాత్రమే వర్తిస్తుంది. కాంప్రహెన్సివ్ insurance తో పాటు ఇంజిన్ ప్రొటెక్షన్, జీరో డిప్రిషియేషన్ వంటి యాడ్-ఆన్స్ కూడా తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇలాంటి ఘటనల్లో car insurance ని ఇంజిన్ సహా అన్ని రకాలుగా క్లెయిమ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే engine protection add on, zero depreciation లాంటి యాడ్-ఆన్స్ తీసుకోకుండా కేవలం కాంప్రహెన్సివ్ మాత్రమే తీసుకున్న వాళ్లకు ఇలా వరదల్లో మునిగిన ఘటనల్లో క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉండదు. కాంప్రహెన్సివ్ insurance కవర్ పరిధిలోకి రాని వాటిని కూడా క్లెయిమ్ చేసుకోవాలంటే వాటికి అదనంగా ఈ యాడాన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఒక్కో అదనపు ప్రయోజనం కోసం ఒక్కో యాడాన్ ఉంటుంది. అలా insurance మార్కెట్లో చాలా రకాల యాడాన్స్ అందుబాటులో ఉన్నాయి. యాడాన్స్ పెరిగే కొద్దీ ప్రీమియం ఛార్జ్ పెరుగుతుంది. ఎందుకంటే వాటి వల్ల కలిగే ప్రయోజనాలు కూడా అదే స్థాయిలో పెరుగుతాయి. భారీ వర్షాలు, వరదలు వంటి ప్రకృతి విపత్తులు సంభవించి కారు నీట మునిగినప్పుడు ఆ కారు యజమానికి ఇంజిన్తో సహా insurance claim అవ్వాలంటే ఈ ఇంజిన్ ప్రొటెక్షన్ యాడాన్ తీసుకుని ఉండాలి.
జీరో డిప్రిషియేషన్ అంటే ఏంటంటే, ఉదాహరణకు ఏ కారైనా కొన్న తర్వాత సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఆ కారు విలువ తగ్గిపోతూ ఉంటుంది. ఏదైనా అనుకోని ప్రమాదం జరిగినప్పుడు లేదా ఇంకేదైనా సమస్యతో క్లెయిమ్కి వెళ్ళినప్పుడు అలా తగ్గుతూ వచ్చిన కారు విలువపైనే insurance claim లెక్కిస్తారు. అంతేకాదు, అందులో సగం అంటే యాభై శాతం మాత్రమే insurance claim అవుతుంది. మిగతా యాభై శాతం కారు యజమాని భరించాల్సి ఉంటుంది. కానీ ఒకవేళ మీరు జీరో డిప్రిషియేషన్ యాడ్ ఆన్ తీసుకున్నట్లయితే ఆ కారు డిప్రిషియేషన్ వాల్యూని పరిగణనలోకి తీసుకోకుండా కారు రిపేర్కయ్యే మొత్తంలో తొంభై ఐదు శాతం వరకు ఇన్సూరెన్స్ కంపెనీలు భరిస్తాయి. మిగతా ఐదు శాతాన్ని సాల్వేజ్ ఛార్జీల కింద కస్టమర్లకు ఛార్జ్ చేస్తారు. సాల్వేజ్ అంటే ఏదో ఒక విడి భాగాన్ని రీప్లేస్ చేసినందుకు తీసుకునే ఛార్జ్ అన్నమాట. జీరో డిప్రిషియేషన్ అనేది కేవలం కారు ప్లాస్టిక్ ఫైబర్ విడి భాగాలకు మాత్రమే వర్తిస్తుంది అనే విషయం మర్చిపోవద్దు. కారు మొత్తం కవర్ కావాలంటే కేవలం జీరో డిప్రిషియేషన్ యాడ్ ఆన్ మాత్రమే సరిపోదు. అందుకోసం ఇంజిన్ ప్రొటెక్షన్ యాడ్ ఆన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది అని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. కారు రిజిస్ట్రేషన్ తేదీ నుంచి ఐదేళ్ల వరకు ఈ జీరో డిప్రిషియేషన్ యాడ్ ఆన్ ఇస్తారు. అయితే ఇన్సూరెన్స్ మార్కెట్లో కంపెనీల మధ్య పోటీ నెలకొన్న నేపథ్యంలో కొన్ని కంపెనీలు పదేళ్ల వరకు కూడా జీరో డిప్రిషియేషన్ యాడ్ ఆన్ అందిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఓ మెలిక పెడుతున్నారు. అదేంటంటే ఆరో ఏట నుంచి ఆ వాహనంపై ఎలాంటి క్లెయిమ్స్ లేనంత వరకే ఈ జీరో డిప్రిషియేషన్ తీసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాయి. ఆరేళ్ల తర్వాత ఒక్కసారి క్లెయిమ్కి వెళ్లినా ఆ తర్వాత ఏడాది జీరో డిప్రిషియేషన్ తీసుకునే అవకాశం కల్పించరు. చాలా మంది వెహికల్ insurance అనగానే ఒక రకమైన అపోహ ఉంటుంది. మనం ఎంత ఖర్చు పెట్టి insurance కవర్ తీసుకున్నప్పటికీ చివరికి మనం క్లెయిమ్ చేసుకుంటే ఏదో ఒక కొర్రీలు పెట్టి రావాల్సిన దాంట్లో సగమే ఇస్తారు అని. వాస్తవానికి వందకు వంద శాతం వరకు డబ్బు వాపసిచ్చే insurance కవర్స్ కూడా ఉన్నాయి. అది కూడా మీ వాహనం ఎక్స్ షోరూమ్ ధర మాత్రమే కాదండోయ్, మీరు చెల్లించిన లైఫ్ ట్యాక్స్ కూడా తిరిగి మీకు ఇచ్చేసే insurance కవర్ ఇది. ఈ insurance కవర్ పేరు రిటర్న్ టు ఇన్వాయిస్ కవర్. ఈ రిటర్న్ టు ఇన్వాయిస్ కవర్ కింద క్లెయిమ్ చేసుకుంటే క్లెయిమ్ ఓకే అయిన వారికి ఎక్స్ షోరూమ్ ధరతో పాటు లైఫ్ రోడ్ ట్యాక్స్ కూడా కలిపి ఆ కారు కొనేటప్పుడు పెట్టిన ప్రతి రూపాయిని తిరిగిచ్చేస్తారు. మీ కారు చోరీకి గురై ఆ కారు ఆచూకీ ఎంతకీ లభించినప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ మీ కారు మొత్తానికైన ధరను తిరిగిచ్చేస్తుంది. అలాగే ఏదైనా కారణాల వల్ల మీ కారుకి చాలా ఎక్కువ డ్యామేజ్ జరిగి ఆ డ్యామేజ్కి అయ్యే రిపేర్ల ఖర్చు ఆ కారు అసలు ధరని దాటిపోతున్న సందర్భంలో ఈ రిటర్న్ టు ఇన్వాయిస్ కవర్ కింద కారు మొత్తం ధరని తిరిగిచ్చేస్తారు. కారు రిజిస్ట్రేషన్ తేదీ నుంచి మూడేళ్ల వరకు మాత్రమే ఈ రిటర్న్ టు ఇన్వాయిస్ కవర్ వర్తిస్తుంది. మూడేళ్ల కంటే పాత కారుకు ఇది వర్తించదు. రిటర్న్ టు ఇన్వాయిస్ కవర్ విషయంలో ఇన్సూరెన్స్ కంపెనీ చాలా కఠిన విచారణ చేపట్టి వాస్తవాలు ధృవీకరించుకున్న తర్వాతే క్లెయిమ్ ని ఓకే చేస్తాయి.
మూడేళ్ల వరకు రిటర్న్ టు ఇన్వాయిస్ కవర్ తీసుకునే అవకాశం ఉందని ముందే చెప్పుకున్నాం. కానీ మొదటి ఏడాది కానీ రెండో ఏడాది కానీ వెహికల్ ఏదైనా ప్రమాదానికి గురై క్లెయిమ్కి వెళ్ళినట్లయితే ఆ తర్వాతి సంవత్సరం మూడేళ్ల లోపే అయినప్పటికీ ఆ కారుకి రిటర్న్ టు ఇన్వాయిస్ కవర్ వర్తించదు. సింపుల్ గా చెప్పాలంటే మొదటి మూడేళ్లలో ఒక్కసారి క్లెయిమ్కి వెళ్ళినా సరే ఆ తర్వాతి నుంచి రిటర్న్ టు ఇన్వాయిస్ కవర్ వర్తించదు. పిండి కొద్దీ రొట్టె అన్న సామెత సందంగానే ప్రీమియంను బట్టి ఇన్సూరెన్స్ కంపెనీలు కస్టమర్లకు ప్రయోజనాలను అందిస్తుంటాయి. అలాగే ఎంత ఎక్కువ ప్రయోజనాలు ఉంటే అంత ఎక్కువ ప్రీమియం ఛార్జ్ అవుతుంది. ఉదాహరణకు థర్డ్ పార్టీ insurance కంటే కాంప్రహెన్సివ్ insurance కవర్కి ఎక్కువ ప్రీమియం ఉంటుంది. కాంప్రహెన్సివ్ కవర్తో పాటు యాడాన్స్ తీసుకున్నప్పుడు ఇంకాస్త ఎక్కువ ప్రీమియం ఛార్జ్ చేస్తారు. అలాగే కాంప్రహెన్సివ్ యాడాన్స్ కంటే ఎక్కువ ప్రయోజనాలు అందించే రిటర్న్ టు ఇన్వాయిస్ కవర్ తీసుకున్నప్పుడు చెల్లించే ప్రీమియం అన్నింటికంటే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది కారు మొత్తం ధరని కవర్ చేస్తుంది. తక్కువ ప్రీమియంతో insurance కవర్ తీసుకోవాలనుకునే ఉద్దేశంతో కారు ధరని తక్కువ చేసి చూపటం చేయకూడదు. ఎందుకంటే మన కారు ధరను మనమే తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. అంతేకాకుండా ఏదైనా ప్రమాదం జరిగి insurance claim వెళ్ళినప్పుడు కారు ధరను కూడా పరిగణనలోకి తీసుకుంటారు అనే విషయాన్ని మర్చిపోవద్దు. కారు తీసుకున్నప్పటి నుంచి సంవత్సరాలు గడిచే కొద్దీ కారు కండిషన్ని, కారు కొనుగోలు చేసిన ఏడాదిని బట్టి కొన్ని రిస్కులు పెరుగుతుంటాయి. ఆ రిస్కులను దృష్టిలో పెట్టుకుని ఏజెంట్స్ ని అన్ని వివరాలు వివరంగా అడిగి తెలుసుకుని వారి అవసరాలకు అనుగుణంగా car insurance తీసుకోవాలి.